కాబట్టి పి రాములు గారిని వేదిక మీద పక్కనే ఉన్న గార్లలో ఉండి ఈ రోజు రాష్ట్ర పార్టీకి, రాష్ట్ర కార్మిక వర్గానికి నాయకత్వం వహిస్తున్నారు.
భూగోళం పుట్టుక కోసం కాలిన శిరగోళాలెన్నో.
సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను. కూర్చోండి కామ్రేడ్స్.
మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటిది ప్రధానంగా గిరిజన, దళిత, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అక్షరాస్యతలో కూడా వెనకబడ్డటువంటి జిల్లా ఇది. వైద్య రంగంలో, విద్యారంగంలో కూడా వెనకబడ్డటువంటి పరిస్థితి. ఈ అన్నిటి రీత్యా ఈ జిల్లాను అభివృద్ధికి నోచుకునేటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచి ప్రతినిధులుగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్లో మాకు ఉక్కు ఫ్యాక్టరీ కావాలా, మా ప్రాంత అభివృద్ధికి కావాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. డోర్నకల్లో ఒకప్పుడు జంక్షన్ వెలుగు వెలిగినటువంటి డోర్నకల్, ఈ డోర్నకల్ లోపల వ్యాగన్ వర్క్ షాపు లేదా రకరకాల ఒరాయిలింగ్ ఇట్లాంటి అన్నింటినీ కూడా చేసి అభివృద్ధి చేయాలని చెప్పేసి దానికోసం గతంలో వాగ్దానాలు చేశారు. కానీ ఏ ఒక్క వాగ్దానం అమలు జరగలేదు. కాబట్టి వాటిని అమలు జరపాలని చెప్పేసి దానికోసం సిపిఎం పార్టీ ఈరోజు జరిగినటువంటి పార్టీ మూడో మహాసభలో, జిల్లా మహాసభలో తీర్మానం చేయడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, వరంగల్ జిల్లాలో గ్రానైట్ నిక్షేపాలు విస్తారంగా ఉన్నాయి, డోలామైట్ ఉంది. ఇట్లాంటి అన్నీ కాకుండా పారిశ్రామికంగా అభివృద్ధి కావడానికి, ఇండస్ట్రీల అభివృద్ధి కోసం పాటుపడితే ఇక్కడున్న నిరుద్యోగ సమస్యను కానీ ప్రత్యక్షంగా ఉపాధి కల్పించడం అయితే పరోక్షంగా కూడా ఉపాధి కల్పించగలిగినటువంటి అవకాశం ఉంది. దానికి అనుబంధ పరిశ్రమలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇక రెండో అంశం శ్రీరామ్ సాగర్ కోసం, అందులో వెన్నవరం కాలువ కోసం ఒక సుదీర్ఘ కాలం పాటు సిపిఎం పార్టీ స్వతంత్రంగా పోరాడింది. ఇతర పక్షాలన్నింటినీ కలుపుకొచ్చి ప్రభుత్వం మెడలు వంచి సాధించింది. నీళ్ళు వస్తున్నాయి అప్పుడు, కానీ ఇంతవరకు కాలువలు రిపేర్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లకు మాత్రం కట్టబెట్టారు. కాలువలు రిపేర్ పేరు మీద 100 కోట్ల రూపాయలు ఇప్పటికీ ఇచ్చారు. అవి మంత్రులు వీళ్ళంతా పంచుకున్నారు తప్ప ఏమొచ్చిన పరిస్థితి.
అందుకని ఆ కాలువలన్నీ కూడా రిపేర్ చేసి ఇక్కడ ఒక రిజర్వాయర్ నిర్మించాలి. రెగ్యులర్గా నీళ్లు తక్కువ పడ్డప్పుడల్లా ఉపయోగించుకున్న రిజర్వాయర్ నిర్మించాల్సిన అవసరం ఉంది. అందుకని వ్యవసాయ రంగం అభివృద్ధి, వ్యవసాయ రంగ అనుబంధ పరిశ్రమలు ఇట్లాంటివన్నీ కూడా డెవలప్ చేయడానికి ప్రాసెసింగ్ యూనిట్స్, ప్రధానంగా ప్రాసెసింగ్ యూనిట్ లోపల ఎక్కడ ఇక్కడ మిర్చి బాగా పండిస్తారు, పత్తి పండిస్తారు. దీనికి ప్రాసెసింగ్ యూనిట్లు లేవు. ఇంకా కూడా పండేటువంటి అవకాశం ఉన్నటువంటి స్థితి ఉంది. అందుకని ఎర్రజక్క నేలలు ఉన్నాయి. రెండవది ఏంటంటే రేగడి భూములు ఉన్నాయి. అన్ని రకాల అవకాశాలు ఉన్నటువంటి మీ జిల్లా అభివృద్ధికి పాలక వర్గాలకు చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మీరు ప్రజలను మోసం చేయకండి, మళ్ళీ ఒకసారి తప్పుడు మాటలు మాట్లాడకండి. కాబట్టి ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి ప్రజల్ని మోసం చేసి వాగ్దానాలు అమలు జరగకపోతే రాబోయే కాలంలో ప్రజలు నిలేస్తారు. మిమ్మల్ని నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టకుండా చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇది గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా మన పార్లమెంట్ సభ్యుడు 3 లక్షల పైచిలుకుతో మెజార్టీతో గెలిచాడు. ఆయన పార్లమెంట్లో మాట్లాడాలి. ఎందుకంటే ఆయన పార్టీ లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాత్ర కూడా నిర్వహించాలి, ఆ పాత్ర నిర్వహించలేదు. ఇక రెండోది, రాష్ట్ర ప్రభుత్వం చాలా వాగ్దానాలు చేసింది. ఈ వాగ్దానాలు అమలుకు నోచుకోవడం ఒక్క ఫ్రీ బస్సు తప్ప అన్నీ వచ్చే పాయ వచ్చే పాయ అప్పుల పాలయ్యమని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసం ఏంటంటే ఇవన్నీ కూడా తక్షణం అమలు జరగకపోతే రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తామని మీ ద్వారా ప్రజలకి అట్లాగే పాలక వర్గాలకి హెచ్చరిస్తూ.